అన్నమాట.
గురువు రాశి మార్పు నేపథ్యంలో ఆచరించాల్సిన పూజలేమిటి?
సాధారణంగా నానబెట్టిన శనగల్ని దానం ఇవ్వటం. కాబట్టి చక్కగా నానబెట్టిన శనగలు మనం ఎంత కుదిరితే అంత, అంటే మేము ఇవి ఇవ్వలేము, మేము అంత ఇవ్వలేము ఇలా అంటూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ప్రసాదంగా గుళ్ళల్లో ప్రసాదంగా కూడా ఈ నానబెట్టిన శనగలు ఇవ్వచ్చు. కాబట్టి ఇదొకటి. తర్వాత ఈ గురుగ్రహానికి సంబంధించి జపము, హోమము, తర్పణము, దానము చేస్తూ ఉండటం, ఇవి కూడా మనకి మంచి ఫలితాలను ఇస్తాయి. ఇవి ఏమీ చేయలేము అన్నప్పుడు ఏమిటి అని అంటే గురు ధ్యానం చేస్తూ ఉండటం. అంటే ఆలయ దర్శనం అయితే చేసుకోగలం కదా, ఆలయానికి వెళ్ళి గురువుగారి దర్శనం చేసుకోగలం కదా, మనకి గురువులు ఎవరైతే ఉన్నారో వారి దర్శనం చేసుకోగలం కదా.
గురువుగారు, మీరు దక్షిణామూర్తి ఆరాధనతో కలిగే శుభాలేమిటి సెలవిస్తారా?
ఎవరైనా సరే అమ్మా, ఈ సంవత్సరం గురువు వృషభ రాశిలోనికి వస్తున్నాడు కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా కొన్ని రాసులకు చెడుపు, కొన్ని రాసులకు మంచిగా వచ్చినప్పటికీ కూడా ఎవ్వరూ దీని మీద చింతించకుండా దైవారాధన, దక్షిణామూర్తి యొక్క ఆరాధన కనుక చేసుకున్నట్లయితే వాళ్లకు సర్వదా విజ